హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో 6 సుబ్రహ్మణ్య క్షేత్రములు గురించి తెలియచేస్తున్నాము. పార్వతీపరమేశ్వరుల కుమారుడైన సుబ్రహ్మణ్యస్వామి మురుగన్, స్కంధ, కుమార, సదానన, షణ్ముఖ, శరవణ మరియు గుహపేర్లతో కొలువబడుచున్నాడు. సుబ్రహ్మణ్యస్వామికి దేశవిదేశములందు 30 ప్రముఖ క్షేత్రాలున్నాయి. వీటిలో తమిళనాడు రాష్ట్రంలో పళని మురుగన్ ఆలయం, కుంభకోణం స్వామిమాలై మురుగన్ ఆలయం, తిరుచెందూర్ మురుగన్ ఆలయం, త్రిపురకూర్ణం మురుగన్ ఆలయం, తిరుత్తణి మురుగన్ ఆలయం, మధురై పజముదిర్ చొలై మురుగన్ ఆలయం, మలేషియా దేశమునందు కల్లుమాలై, అర్మిగు బాల దండయుధపాణి ఆలయాలు, శ్రీలంకలో సెల్వసన్నిధి మురుగన్ ఆలయం మరియు ఆస్ట్రేలియా దేశంలో సిడ్నీనందున్న మురుగన్ ఆలయం అను 10 మురుగన్ ఆలయాలు ప్రముఖమైనవి. రామేశ్వరం యాత్రలో భాగముగా మదురైనందు బసచేసి తమిళనాడు రాష్ట్రంలోని 6 సుబ్రహ్మణ్య క్షేత్రములలో తిరుపరన్కుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమాలై, ఆరుల్మిగు సోలైమలాలను 5 ఆలయాలు దర్శించవచ్చు. విజయవాడ నుండి తిరుత్తని చేరుకుని ఆరవదైన తిరుత్తని సుబ్రహ్మణ్యస్వామిని దర్శించి మదురై చేరి 5 ఆలయాలు దర్శించవచ్చు. ఈ దివ్య క్షేత్రములలో సుబ్రహ్మణ్యస్వామి విభిన్నమైన నామధేయములతో పిలువబడుచున్నారు. ప్రతిక్షేత్రంలో సుబ్రహ్మణ్యస్వామి ఆవిర్భావమునకు వివిధ పురాణగాథలు కలవు. తారకాసుర సంహారముకొరము జన్మించిన సుబ్రహ్మణ్యస్వామి కారణజన్ముడు. ఆత్మలింగ వరప్రభావితుడైన తారకాసుని సంహరించుట పార్వతీపరమేశ్వరుల పుత్రునివల్లనే సాధ్యమని అందుకు పరమేశ్వరుని తపోదీక్ష మన్మధుని ద్వారా భంగపరచుటవలన శివుని దివ్యతేజస్సు అగ్ని భరించలేక గంగానదిలో విడవగా శివ, సంభూతి, ప్రీతి, సన్నతి, అనసూయ మరియు క్షమ అను ఆరుగురు కృత్తికలయందు ప్రవేశించగా వారురెల్లుపొదలో విసర్జించారు. ఆ తేజస్సు నుండి 6 ముఖాలతో షణ్ముఖుడు ఉద్భవించగా రుద్రాంశ సంభూతుడైన షణ్ముఖుని తీసుకుని పార్వతీపరమేశ్వరులు కైలాసం చేరుకున్నారు. కుమారస్వామికి షణ్ముఖుడు, గాంగేయుడు, సుబ్రహ్మణ్యస్వామి, కార్తికేయుడని వివిధ నామములు కలవు. కుమారస్వామిని దేవతల సైన్యాధ్యక్షునిగా నియమించి శివుడు శూలం తదితర ఆయుధాలు, పార్వతీదేవి శక్తి ఆయుధంతోపాటు బ్రహ్మాది దేవతలు వివిధ ఆయుధాలు ఈయగా కుమారస్వామి తారకాసురునిపై యుద్ధం ప్రకటించాడు. కుమారస్వామికి తారకాసురుని వధించుటకు నారాయణుడు తారకాసురుని మెడలో ఆత్మలింగం ఉన్నంతవరకు ఆతనిని నిర్జించలేరని, ముందుగా శివలింగాన్ని ముక్కలు లేదా శకలాలు చేయవలెనని, మరలా అవి ఒకటిగా చేరకుండా అవిపడిన చోట స్థాపించి పూజించవలెనని పిమ్మట మాత్రమే తారకాసురుని వధించుట సాధ్యమని తెలిపాడు. మహావిష్ణువు సలహా అనుసరించి కుమారస్వామి ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఆత్మలింగాన్ని 5 శకలాలు చేయగా, ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు మరియు కార్తికేయుడు ఒకేసారి ఆశకలాలు పడినచోటనే వాటిని ప్రతిష్ఠించి పూజించారు.
ఆ 5 క్షేత్రాలు అమరారామ, భీమారామ, క్షీరారామ, ద్రాక్షారామ మరియు కుమారరామ పేర్లతో పంచారామ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. 5 క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండుట విశేషం. పిమ్మట కుమారస్వామి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడై త్రిలోకాల్ని రక్షించాడు. తమిళనాడు రాష్ట్రంలో ఆరుపదైవీడుగా పిలువబడు 6 సుబ్రహ్మణ్య క్షేత్రాలు తిరుపరన్కుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమాలై, తిరుత్తణి మరియు ఆరుల్మిగు సోలైమలాల్ కథనాలు సంబంధిత క్షేత్ర కథనాల్లో తెలుసుకోవచ్చు. సుబ్రహ్మణ్యస్వామి సూరపద్ముడు అనురాక్షసుని సంహరించి దేవతల రాజైన ఇంద్రుని కుమార్తె దేవసేనను పళనియందు వివాహమాడి శివుని పరంగిరినాథర్ పేరుతో అర్చించాడు. సప్త సుబ్రహ్మణ్య క్షేత్రాలకు క్షేత్రాన్ని బట్టి స్థలపురాణాలు కలవు. స్కందపురాణంలో తిరుపరన్కుండ్రంనందు మురుగన్ నివసించుటపై ప్రస్తావన ఉంది. సూరపద్ముడు దేవతలరాజు ఇంద్రుని బంధించి ఇంద్రుని భార్య ఇంద్రాణిని కోరాడు. ఇంద్రుడు మురుగన్ సహాయం కోరాడు. సూరపద్ముని రెండు భాగాలుగా చీల్చి వాటికి నెమలి మరియు కోడిపుంజు రూపాలు అనుగ్రహించి అందు నెమలిని వాహనంగా చేసుకొన్నాడు. సూరపద్ముని సంహరించిన రోజును స్కందషష్ఠి పర్వదినంగా మురుగన్ ఆలయములన్నిటిలో నిర్వహిస్తారు. ఇంద్రుడు తన కుమార్తె దేవసేనను తిరుపరన్కుండ్రంనందు మురుగన్కిచ్చి వివాహం చేశాడు. సుబ్రహ్మణ్యస్వామి మరో భార్య వల్లీదేవిని వివాహం చేసుకొనుటపై ఒక కథనం ఉంది. నారద మహర్షి సుబ్రహ్మణ్యస్వామితో వల్లీదేవి గురించి చెప్తూ వల్లీదేవి ఒక మహర్షి తేజస్సుతో అయోనిజగా ఆరణ్యంనందు జన్మించి ఒక బిల్లునికి దొరికి వల్లి అనుపేరుతో పెరిగినట్లు, సౌందర్యవంతురాలైన వల్లి స్వామి భార్య కావాలి అని కోరుతున్నట్లు తెలుపగా సుబ్రహ్మణ్యస్వామి బిల్లుపురం వెళ్లాడు. నారదుడు ముందుగా బిల్లుపురం చేరుకొని బిల్లరాజుతో వారిని ఉద్ధరించడానికి శివుడు వల్లీదేవిని ఆతని కుమార్తెగా అనుగ్రహించాడని, వల్లీదేవిని వివాహమాడువాడు గౌరీశంకరుల పుత్రుడు, గొప్పవీరుడు, మహాజ్ఞాని, దేవసేనాధిపతి అని తెలిపాడు. సుబ్రహ్మణ్యస్వామి ఒకవేటగాని రూపంలో వనంలోకి ప్రవేశించి వల్లీదేవి సౌందర్యం చూసి తనను వివాహమాడమని కోరాడు. బిల్లరాజు వేటగాని రూపంలోని యువకుడు సుబ్రహ్మణ్యస్వామి అని తెలియక ఆగ్రహంతో పరివారంతో కలిసి స్వామిమీద బాణాలు ప్రయోగించగా వాటిని నిర్వీర్యం చేసి వారిపై సమ్మోహనాస్త్రం ప్రయోగించాడు. వారికి శూలంధరించి నెమలివాహనంపై వల్లీదేవితో సుబ్రహ్మణ్యస్వామి సాక్షాత్కరించాడు. బిల్లులందరూ సుబ్రహ్మణ్యస్వామికి సాష్టాంగ నమస్కారం చేయగా పార్వతీ పరమేశ్వరులు మరియు దేవసేనతో నారదుడు అక్కడకు వచ్చాడు. పార్వతీ పరమేశ్వరులు వల్లీదేవికి సుబ్రహ్మణ్యస్వామితో వివాహం చేయగా వల్లీ దేవసేన సమేతుడై సుబ్రహ్మణ్యస్వామి పళనిలో వెలిశాడు. సర్వశక్తి స్వరూపుడైన స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపిన మార్గశిర శుద్ధషష్ఠినాడు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి గా పరిగణించి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవములు, సహస్రనామ పూజలు, తీర్థములు అత్యంత వైభవంగా జరుపుతారు. స్వామి ఆరాధన వల్ల నేత్రరోగాలు, చర్మవ్యాధులు తగ్గుతాయని, పెళ్లికాని వారికి వివాహం జరిగి సత్సంతానం, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని ప్రజల విశ్వాసం.
సంతానం కలిగిన స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరు వారి పిల్లలకు పెట్టుకుంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామికి పాలు, పండ్లు, వెండి, పూలు పడగలు, వెండికండ్లు మున్నగు మొక్కుబడులు సమర్పిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున శ్రీస్వామికి విశేష పూజలు కావించిన శ్రీస్వామివారి కృప పొందుతారు. కుండలినీ శక్తిని జాగృతం చేసి జీవితాశయం పొందడానికి కూడా సుబ్రహ్మణ్యస్వామి అనుగ్రహం అతి ముఖ్యం. యాస్టరిస్క్ ఓం శరవణభవ ఓం శరవణభవ యాస్టరిస్క్. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.